Hi, hello, welcome back to Sree Pearls. Actually parts వైజ్గా ఈ వీడియో అయితే చేసుకుంటున్నాం కదా. నెక్స్ట్ ఐటమ్ ఏమొచ్చిందో చూద్దామండి. నెక్స్ట్ జడవ కుందన్లో మనకి జడవ కుందన్లో మనకి ఫింగర్ రింగ్స్ అయితే వచ్చింది. దీంట్లో టూ కలర్స్ వచ్చింది. సో చూద్దాం. దీంట్లో అయితే వైట్ ఒకటే ఉంది. సో దీంట్లో పింక్ కూడా వచ్చిందండి. వేరే బాక్స్లో ఉండుంటుంది. సో ఇట్లా వచ్చింది ఫింగర్ రింగ్. సూపర్ అంటే సూపర్ ఉంది పీసు. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫింగర్ రింగ్ కూడా ఎక్స్క్లూజివ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రైస్ 750 are 799 ఉందండి. నేను చెక్ చేసి చెప్తాను. చాలా బాగుంది. సో స్టడ్ మాదిరిగా యాక్చువల్గా ఇలాంటి స్టడ్స్ కూడా వచ్చి ఉంటే బాగుండేవి. బట్ ఇది finger ring, adjustable finger ring. Next item. So next ఒక ఇన్విజిబుల్లో ఈ సెట్స్ అయితే వచ్చినాయండి. ఇది మనకి సో అంతకు ముందు కూడా వచ్చిందండి. బట్ ఆ పీసు ఈ పీసు సిమిలర్ డిజైన్ అనమాట. సో లాకెట్ అయితే ఎగ్జాక్ట్గానే ఉంటుంది, కొంచెం సిమిలర్ అనమాట. లాస్ట్ టైం వచ్చిన పీసు ఇదిని. సో ఇలా అయితే ఉంటుంది లుక్. ప్రైస్ 999లో వస్తుందండి. సో ప్రైస్ 999లో అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇలా అయితే ఉంటుంది. 999 free shipping. So బాగుంటుంది పీస్ అయితే. లుక్ కూడా సింప్లీ సూపర్ డిజైన్ అనమాట. ఇలా వేసుకున్నామా లేదా అన్నట్టుగా అయితే వస్తాయి చైన్స్ ఇవి. ఓకేనా? 999 చూద్దాం. ఐటము ఇట్లా 2 in 1 మోడల్లో ఇలా అయితే వస్తుంది. ఈ టూ సైడ్స్ కూడా మీకు టూ సైడ్స్ కూడా వస్తుందండి. కుందను ఇలా వచ్చేస్తుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా పింక్ వస్తుంది, పింక్ వస్తుంది, గ్రీన్ వస్తుంది. సో ప్రైస్ కూడా 1199లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. విత్ ఇయర్ టాప్స్. ఇలా ఇయర్ టాప్స్ 2 in 1 కావాల్సినప్పుడు ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? కావాలి వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొక ఎక్స్క్లూజివ్ పీస్ అండి ఇది కూడా. సో ఇవన్నీ కూడా సెలబ్రిటీ డిజైన్ లాగా అయితే వస్తాయి. సో పీస్ ఒక్కసారి చూసుకోండి. మొజనైడ్ స్టోను అలాగే నెక్ పీస్ అయితే ఇలా వస్తుంది. ఇయర్ టాప్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. ఇయర్ టాప్స్ 3 స్టెప్స్ లాగా అయితే డిజైన్ వస్తుంది. ఇయర్ టాప్స్ ఇవన్నీ కూడా కంప్లీట్గా పూటా స్టోన్ డిజైన్ అయితే వస్తుంది. లైక్ కుందన్ లాగా ఉంటుంది కానీ కుందన్ కాదు. సో మొజనైడ్ కుందన్ మిక్సింగ్ అయితే వస్తుంది. లైక్ దీంట్లో గ్రీన్ కూడా అవైలబిలిటీ ఉందండి. గ్రీన్ కూడా సూపర్గా ఉంది. నేను గ్రీన్ వేరే బాక్స్లో ఉన్నట్టుంది, నేను చూపిస్తాను. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఐటమ్ కంప్లీట్గా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. గ్రీన్ అండి. ఇప్పుడు నేను చెప్పాను కదా గ్రీన్ కూడా ఉందని చెప్పేసి, గ్రీన్ ఇలా అయితే వచ్చేసింది. కొద్దిగా హెవీగా వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇయర్ టాప్స్ అయితే ఇలా వచ్చేసింది. డబల్ లేయర్ స్టెప్ వచ్చేసింది. ఇయర్ టాప్స్ ఇలాగా 3 స్టెప్ వైజ్గా ఇలా అయితే వస్తుంది. మొజనైడ్ స్టోన్ కంప్లీట్గా. లుక్ ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. సో లుక్ అయితే ఇలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ మనకి బాలాజీ పెండెంట్ తోటి ఒక బీడ్స్ మాల వచ్చింది. సో ఇలా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి వచ్చేసారు. కింద పైన బీడ్స్ అన్నీ కూడా ఇలా స్వరోవ్స్కి ఈ బీడ్స్ మాల్లో వచ్చేసింది. కింద మనకి ఇయర్ టాప్స్ కూడా మనకి ఇది హెవీగానే వచ్చినాయి అన్నమాట. ఇయర్ టాప్స్ ఇలా వచ్చేసింది, హ్యాంగింగ్ డిజైన్ అనమాట. సో బాగుంది పీస్ ఇది కూడా. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది. సో మీకు లైవ్లో క్లియర్గా చూపిస్తానండి. బట్ ఐటమ్ ఏమేమి వచ్చినాయి అని తెలియడానికి మీకు చూపిస్తున్నాను. సో ఇట్లా అయితే వచ్చేస్తుంది. సో బాలాజీ పెండెంట్ విత్ లక్ష్మీ అమ్మవారు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ మనకి విక్టోరియన్ ఫినిష్లో ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. సో ఇలా అయితే వచ్చేసిందండి. కంప్లీట్ మొజనైడ్ అండ్ పోటా స్టోన్ వచ్చేసింది. లుక్ అయితే అదిరిపోయింది. బ్యాక్ థ్రెడ్ది బీడ్స్ ఉన్నాయి, ఇదేదో మీరు బ్రేకేజ్ అనుకోవద్దు, థ్రెడ్ మార్చుకుంటే సరిపోద్ది. సో నెక్స్ట్ దాని ఇయర్ టాప్స్ చూడండి ఎంత బాగుందో. చాంద్బాలీలో ఇచ్చేసాడు. చాలా మంచి క్లాసీ లుక్లో అయితే వచ్చేసింది సెట్. సో ఇలా అయితే ఉంది. సో నెక్స్ట్ ఐటము సో ఇలా అయితే వచ్చేసిందండి నెక్ సెట్. సో బాగుంది, క్లాసీ లుక్ అనమాట. సో ఇదంతా కూడా complete big size moissanite stone ఇచ్చేసాడు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఇది కుందన్లో వితౌట్ మేకింగ్ వచ్చిందండి. మనం మేకింగ్ నచ్చినట్టుగా చేసుకోవచ్చు. మేకింగ్ ఓపుకుంటే మీరు చేసేసుకోవచ్చు. కంప్లీట్గా మనకి గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఇది కూడా సింపుల్ లుక్. బట్ కింద మనం ఏం వేసుకోవాలి అనేది నేనైతే స్వరోవ్స్కి సైజు చిన్న సైజు వేద్దాం అనుకుంటున్నాను. స్వరోవ్స్కి 3 mm వేసుకుంటే సూపర్గా అయితే ఉంటుంది లుక్. సో ఇలా ఉంటుందండి కంప్లీట్ లుక్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యాక్ అయితే పుష్ బ్యాకే వచ్చింది. నేను మేకింగ్ చేశాక ప్రైస్ చెప్తాను. Next one more beautiful kundan neck piece అండి.
సో వావ్ వావ్ అనాల్సిందే, అంత మంచి పీస్ అన్నమాట. చాలా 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 బాగుంది. కుందన్లో ఇలాంటి పీసెస్ హెవీగా ఉంటాయి, బట్ లుక్ వైజ్గా కూడా అంతే అందంగా అయితే ఉంటాయండి. ఇది కొంచెము మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు, లుక్ ఎంత బాగుంది, ఎంత గ్రాండ్గా ఉందనేది. ఇదంతా కూడా ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. కింద బీడ్స్ అన్నీ కూడా మీకు రియల్ బీడ్స్ వస్తాయి, చిన్న చిన్న ముత్యాలు, చిట్టు ముత్యాలు వస్తాయి. అలాగే ఈ కార్వింగ్ వర్క్, ఈ స్టోన్ వర్క్ అంతా కంప్లీట్ ఇది కుందన్ వర్క్ అనమాట. మీకు ఇది ఆల్రెడీ మొన్న స్టాక్ తక్కువ వచ్చిందండి. ఇది ఎలిఫెంట్ డిజైన్లో కంప్లీట్ వైట్. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. బ్యూటిఫుల్ డిజైన్ అండి, జడావు కుందన్లో చాలా స్లీక్ డిజైను, సింపుల్గా క్యూట్గా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకునేటట్టు అయితే మంచి డిజైన్ వచ్చింది. సో ఒక్కసారి దగ్గర నుంచి అయితే చూసేసుకోండి, చాలా బాగుంటుంది. Okay ma'am, bye. So ఇలా అయితే వస్తుంది. లాకెట్ మనకి మంచి షేప్లో వచ్చేసి కింద మంచి హ్యాంగింగ్ డిజైను, ఇదంతా చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. ప్రైస్ కూడా మంచి బెస్ట్ ప్రైస్లో 35లో అయితే వస్తుందండి. 35 కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు చిన్న వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో మళ్ళీ చేసుకుందాము. Bye bye. Hi, hello, welcome back to Sree Pearls. Last and final video అండి ఇది. ఇప్పటికి 4 పార్ట్స్ ఏమో.